All welcome back. So ఈరోజు సండే స్పెషల్ మా ఇంట్లో అయితే bagara rice with chicken curry. So bagara రైస్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే ఇవ్వండి. Whole garam masala with some vegetables అనమాట. సో ఇదండి, ఆయిల్ వేసుకున్నాం కొంచెము, అండ్ ఇందులోనే నెయ్యి కూడా. సో ఇదండి నెయ్యి. సో ఇదండి నెయ్యి అయితే వేడైపోయింది. ఇప్పుడు ఇందులో హోల్ గరం మసాలా అయితే వేసుకుంటాము. బిర్యానీ ఆకు, సాజీరా ఇవన్నీ వేసేసుకుంటామండి, దాల్చిన చెక్క అండ్ దీంతో పాటు కొంచెం జీడిపప్పు, పచ్చిమిర్చి వేసుకున్నామండి. ఇందులో ఆనియన్. సో ఇప్పుడు ఇందులో పుదీనా వేసుకుందామండి.
ఇప్పుడు పుదీనా అండ్ కరివేపాకు. వేడి నీళ్ళు పక్కన పెట్టాను, వేడి నీళ్ళు పోసుకోవాలి. చల్లనీళ్ళు పోసుకుంటే ఇరిగిపోతుంది రైస్ అన్నట్టు. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, టమాటా, ఒక చిన్న టమాటా.
టమాటో వేసుకుంటే బాగుంటుందండి, మేము వేసుకుంటాము.
కొంచెం ధనియాల పొడి, ధనియాలు జీరా రెండు కలిపి ఉన్నాయి.
సో ఇందులో అయితే రైస్ వేసుకోవాలండి. రైస్కి ఏమో పక్కన వాటర్ అయితే హీట్ చేసుకుంటున్నాం మనం, వేడి నీళ్ళు పోయాలంట. సో ఇది కొంచెం మగ్గే వరకు రైస్ అయితే వేసేసుకుందాం. సో ఇదండి రైస్ వేసేసుకోవాలి దీంట్లో. సో రైస్ వేసుకొని మొత్తం ఇలా కలుపుకోవాలండి ఒకసారి. ఇప్పుడు ఇందులో వేడి చేసుకున్నాం కదండి వాటర్, అవి అయితే వేసుకోవాలి. మా మమ్మీ వేస్తుంది. మా వేడి వాటర్ వేయడం వల్ల యూజ్ ఏంది,
బియ్యం విరిగిపో, చల్లీలు పోస్తే ఏంటంటే మళ్ళీ వేడెక్కడానికి టైం పడుతుంది, ఈలోపు నానిపోయి బియ్యం విరిగిపోతాయి. ఇలా అవుతే తొందరగా అవుతుంది. ఇప్పుడు ఇందులో సాల్ట్ వేసుకొని రైస్ కుక్కర్లో పెట్టేద్దాం.
ఓకే, సాల్ట్ అయితే వేసేసుకున్నామండి. సో ఇప్పుడైతే ఇది రైస్ కుక్కర్లో పెట్టేసుకున్నాం. సో ఇదండి, ఇప్పుడైతే ఇలా ఉంది చూడండి ఎలా ఉందో.
ఇప్పుడు ఇది రైస్ కుక్కర్లో పెట్టుకొని నెక్స్ట్ ప్రాసెస్ కర్రీ చేసేసుకుందాం. ఇదండి, ఇదేమో చికెన్ గ్రేవీలోకి కొంచెం గ్రేవీగా రావడానికి 2 టమాటాలు ఆయిల్లో ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకుని
ఆయిల్ వేసుకొని టమాటోస్ అయితే వేసేసుకోవాలండి.
ఒక 4 జీడిపప్పు అండి.
ఇందులో కొన్ని గసగసాలు కూడా వేసుకుందామండి. ఇందులో ఆనియన్ వేసుకుందామండి. ఇప్పుడు చిన్నది ఆనియన్.
ఇదిగోండి ప్యూరీకి అయితే ఇది ఉడికిపోయింది, ఇది ఆఫ్ చేస్తున్నాను. ఇప్పుడు తాలింపు కూరకి అది వేసుకుందాం, తాలింపు వేసుకుందాం.
ఆయిల్ అయితే వేసుకుందామండి. సో ఇదండి, ఓపెన్ చేయము ఒకసారి. ఇదండి చికెన్ అయితే మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం మేము. కారము అవన్నీ ఏమేమి వేసామా?
కారము, అల్లం ఎల్లిగడ్డ పేస్టు, ధనియా పొడి, జీరా పొడి, కొంచెం పుదీనా, అంతే, ఉప్పు.
సో ఇవి వేసి అయితే మ్యారినేట్ చేసుకున్నాం మేము. సో ప్రాసెస్ అయితే చూద్దాం ఇప్పుడు. సో ఇది అయితే గ్రేవీకి ఇదైతే ఇప్పుడు ఆనియన్ అవన్నీ ఫ్రై చేసుకున్నాం మేము.
చల్లబడ.
సో ఇందులో అయితే ఆనియన్ పచ్చిమిర్చి వేసుకుందామండి. ఆయిల్ హీట్ అయింది కదా.
ఇదిగోండి కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అందులో కొంచెం వేసాను, మళ్ళీ ఇందులో కొంచెం వేస్తున్నాను.
సో ఇదండి ఆనియన్ అయితే వేగిపోయింది. ఇప్పుడైతే ఇందులో మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే వేసేసుకుందాము. సో ఇదండి మ్యారినేట్ చేసుకున్న చికెన్ వేసేసుకున్నాము. ఒకసారి ఇది కలుపుకోవాలి బాగా.
ఇది ఉడకాలండి, ఒక 5 మినిట్స్ ఉడకనివ్వండి. ఈలోపు గ్రేవీ చల్లగారినాక మిక్సీ పడదాం.
సో ఇదండి కర్రీ అయిపోయే లోపు అయితే మా మమ్మీ అయితే ఇక్కడ కుకుంబర్ రైతా అయితే రెడీ చేసింది. ఇదండి మా చూపి ఒకసారి.
ఇదండి
కుకుంబర్ రైతా.
సో ఇదండి, ఇది ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఈలోపు మనం అది గ్రేవీది మిక్సీకి పడదాం.
సో ఇదండి రైస్ అయితే ఉడుకుతుంది ఇక్కడ. సో ఒకసారి ఇలా కలుపుకోండి, ఎందుకంటే ఏదన్నా అది ఆనియన్ అవన్నీ పైకి వస్తాయి కదా అందుకు.
మొత్తం పైకి వచ్చేస్తాయి.
సో ఇదండి ఇదైతే చల్లగా అయిపోయింది గ్రేవీది. ఇప్పుడు మనం ఇదైతే మిక్సీ పట్టుకుందాం పేస్ట్ లాగా. సో ఇదండి గ్రేవీ అయితే ఇలా మిక్సీ పట్టేసుకున్నాం మనము. సో చికెన్ ఎలా అయిందో చూద్దాం ఒకసారి. ఇదిగోండి చికెన్.
ఇప్పుడు ఇది ఇందులో కలిపేసుకోవాలి.
ఈ గ్రేవీ కలుపుకోవాలండి ఇందులో.
ఇప్పుడు ఇందులో గ్లాస్ నీళ్ళు పోసుకొని ఉడకనిద్దాం. ఇదండి, ఇప్పుడు దీన్ని మొత్తం ఉడకనిద్దాం దగ్గరకు వచ్చేదాకా.
ఇదండి నా చికెన్ కర్రీ. ఇదైతే ఉడకాలి బాగా.
సాల్ట్ ఇప్పుడే చూసుకొని వేసుకోండి. సో కర్రీ అయితే అయిపోయిందండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని దించేసుకుందాం, అయిపోతుంది.
ఇదండి కర్రీ అయితే అయిపోయింది. సో ఈరోజు అయిపోయిందండి సండే స్పెషల్ వచ్చేసి మా ఇంట్లో bagara rice, chicken curry.
Chicken curry.
ఇదండి.
And cucumber raita.
Cucumber raita.
So ఇదిగోండి, సండే స్పెషల్ అయితే ఇదన్నమాట మా ఇంట్లో bagara rice, chicken curry and cucumber raita. So hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.